హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాకు ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనరు, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం ఏంటండి, Renault Duster eighty five P S R X L variant అండి. Diesel version, manual transmission vehicle, eighty five P S engine అండి. రెండు వేల రెండు వేల పదహారు పన్నెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారులో వెహికల్కి షోరూమ్ నుంచి డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అవుతున్నాయండి. స్టెప్ టైర్ వచ్చేసి వెనకాల ఎనిమిది ఉందండి. ఐదు గై టైర్ కూడా షోరూమ్ చూసిన టైర్స్ అవుతున్నాయి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఇద్దరు స్పానర్ అయితే పెట్టలేదు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంకా ఇంజన్ వాష్ చేయలేదండి. వాష్ చేశారంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. చూసుకోవచ్చండి. పంచింగ్ కూడా ఎక్కడ కూడా ఏది డ్యామేజ్ అయితే కాలేదండి. బానెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కూడా బానెట్ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక thirty forty percent tyre position అవుతున్నాయి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్డ్ కూడా. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకుంటే నలభై ఏడు వేల మూడు వందల అరవై ఐదు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఓన్లీ డ్రైవర్స్లో కూడా ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి, చూసుకోవచ్చు. డ్రైవర్ సైడ్ ఒకటే వస్తుంది, కో డ్రైవర్ సైడ్ రాదు ఎయిర్ బ్యాగ్, డ్రైవర్ సైడ్ ఒకటి వస్తుంది. సీట్ కవర్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి, ఎటువంటి డ్యామేజ్ లేవు. దీని మీద లెదర్ సీట్ కవర్స్ వేయించుకున్నట్టు ఇంకా నీట్గా అయితే ఉంటుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. ప్లస్ టైర్ల మీద డేట్ కూడా చూసుకోవచ్చండి, రెండు వేల పదహారు టైర్ల మీద డేట్లతో సహా అదే విధంగా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఈ టోటల్ వెహికల్ ఒక left side left side view అండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ టైర్ అనేది స్టెప్నీ టైర్ అండి. కస్టమర్ ఇది ఆ టైర్ వెనక్కి వేయడం జరిగింది. ఇది వచ్చేసి స్టెప్నీ టైర్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాదండి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది, చూసుకోవచ్చండి. డోర్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ వెహికల్ చాలా నీట్గా అవుతుందండి. టైర్ మీద డేట్ కూడా చూసుకోవచ్చండి మీరు, రెండు వేల పదహారు టైరు. రైట్, ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Renault Duster R X L variant అండి, diesel version, eighty five P S diesel version, manual transmission vehicle. రెండు వేల పదహారు పన్నెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్నెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే అన్ని టైర్లు కూడా షోరూమ్స్ వచ్చిన టైర్స్ అవుతున్నాయండి. అవి కూడా ఒక thirty to forty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music company fitted music system ఉంటుందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ ఒకటి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.